Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఎప్పుడైనా మీ హృదయంలో ఈ ప్రశ్న వేసుకున్నారా? ప్రభు రాకడ ఎప్పుడు ఉంటుంది, ఈ లోకం ఎప్పుడు అంతమవుతుంది అని? మనమందరం ఆశతో, ఆసక్తితో ప్రభు రాకడ కోసం ఎదురు చూస్తున్నాం. అయితే ఇదే ఆశను, ఇదే ఎదురుచూపును ఆసరాగా చేసుకుని సాతాను తన మోసపు వలలను విసురుతున్నాడని మీరు గమనిస్తున్నారా? ఇదిగో తేదీ, ఇదిగో గడియ అని చెబుతూ సంఘాన్ని తప్పుదోవ పట్టించే అబద్ధ ప్రవక్తలు లేచారని వాక్యం హెచ్చరిస్తుంటే మనం మేల్కొని ఉన్నామా లేక నిద్రపోతున్నామా? ఈరోజు మనం ఒక షాకింగ్ సంఘటన గురించి, దాని వెనుకున్న భయంకరమైన ఆత్మీయ మోసం గురించి ధ్యానించబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. ప్రవక్త అని చెప్పుకుంటున్న ఒక వ్యక్తి చెప్పిన మాటలు నమ్మి ప్రపంచం అంతమైపోతుందని, రాకడ వచ్చేస్తుందని వందలాది మంది ప్రజలు ఎలా మోసపోయారో చూద్దాం. ఇలాంటి అబద్ధ ప్రవక్తల నుండి మనల్ని మనం కాపాడుకోవాలి. ఆఫ్రికా లాంటి ప్రదేశాలలో క్రైస్తవ్యం ఎప్పుడూ మనకి కొంచెం వింతగా కనపడుతుంది. ప్రభు రాకడా తేదీ గురించి బైబిల్ ఖచ్చితంగా ఏం చెప్తుంది? కడవరి దినాలలో జీవిస్తున్న క్రైస్తవులకు ఇది ఎందుకు అంత పెద్ద హెచ్చరికో దేవుని వాక్య వెలుగులో లోతుగా తెలుసుకుందాం. ఇటీవల South Africa దేశంలో ఒక విచారకరమైన సంఘటన జరిగింది. అక్కడ ఒక సంఘానికి చెందిన ప్రవక్త అని చెప్పుకునే ఒక వ్యక్తి దేవుడు తనకు ప్రత్యక్షమై ఒక భయంకరమైన సత్యాన్ని వెల్లడించాడని ప్రకటించాడు. అదేంటంటే సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున ప్రపంచం అంతా అంతమైపోతుంది, ప్రభు రాకడ జరగబోతుంది, సిద్ధంగా ఉండండి అని. ఆయన మాటలను గుడ్డిగా నమ్మిన వందలాది మంది విశ్వాసులు తమ పనులను, ఉద్యోగాలను, ఆస్తులను కూడా వదిలేశారు. ఆ ప్రవక్త చెప్పిన రోజు రానే వచ్చింది. ఆ రోజు ఉదయం నుండి ఆ సంఘ సభ్యులందరూ తెల్లని వస్త్రాలు ధరించి వారి చర్చి సమీప ప్రాంతంలో గుమిగూడారు. వారి ముఖాల్లో ఒక రకమైన ఆశ, ఆతృత, కొద్దిగా భయం. ఆకాశం వైపు చూస్తూ ప్రభువు మేఘాల మీద ఎప్పుడొస్తాడని, తాము ఎప్పుడెత్తబడతామని గంటల తరబడి ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆన్లైన్లో దీనికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ బాగా వైరల్ అయ్యాయి. కానీ ఏమైంది? సూర్యుడు అస్తమించాడు, రాత్రి గడిచిపోయింది, తెల్లవారింది, ప్రభువు రాలేదు, రాకడా జరగలేదు, ప్రపంచం అంతం కాలేదు. వారి ఆశలన్నీ అడియాశలయ్యాయి. ప్రవక్త అని చెప్పుకుంటున్న వాళ్ళ పాస్టర్ గారు అబద్ధికుడయ్యాడు. వారి విశ్వాసం తీవ్రంగా గాయపడింది. ఇప్పుడు చెప్పండి, దీనికి బాధ్యులెవరు? ఆ అబద్ధ ప్రవక్త మాత్రమేనా, లేక దేవుని వాక్యాన్ని సరిగ్గా పరిశీలించకుండా మనుషుల మాటను గుడ్డిగా నమ్మిన ఆ ప్రజలు కూడానా? యిర్మీయా గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం, నా జనులు తెలివిలేని వారై నన్ను ఎరుగుకున్నారు, వారు మూడులైన పిల్లలు, వివేకహీనులు, కీడు చేయుటకు వారికి తెలియును గాని మేలు చేయుటకు వారికి బుద్ధి లేదు. వాక్యం ఏం చెప్తుందో గమనిస్తున్నారా? ఇది కేవలం ఆఫ్రికాలో జరిగిన ఒక సంఘటన కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా కడవరి దినాలలో సంఘానికి ఒక భయంకరమైన హెచ్చరిక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన శిష్యులు కూడా ఇదే ప్రశ్న అడిగారు. ప్రభు, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి నీ సూచనలేమిటి అని. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మూడో వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తాం. అందుకు ప్రభు రాకడకు ముందు జరగబోయే సూచనలన్నింటినీ, యుద్ధాలు, కరువులు, భూకంపాలు, వీటన్నిటి గురించి ప్రభువు వివరించాడు. కానీ ఆఖరిగా ఒక విషయాన్ని అత్యంత స్పష్టంగా, ఖచ్చితంగా చెప్పారు. అదేమిటో మీరందరూ మీ బైబిల్లోనే చూడాలి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనం. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఎంత స్పష్టంగా ఉందో గమనించారా? ఆ రోజు ఆ గడియ మనుషులకు తెలియదు, పరలోక దూతలకు తెలియదు, మనుష్య కుమారునిగా భూమి మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తుకు కూడా తెలియదు. ఒక్క తండ్రికి మాత్రమే తెలుసు. యేసయ్యే స్వయంగా ఇంత ఖచ్చితంగా చెప్పిన తర్వాత నాకు దేవుడు ఆ తేదీని బయలుపరిచాడని అని ఏ మనుష్యుడైనా చెబితే అతను దేవుని సేవకుడా లేక సాతాను దూత? అతను సత్యాన్ని ప్రకటిస్తున్నాడా లేక యేసయ్య మాటలనే తప్పుపడుతున్నాడా? దేవుడు తన వాక్యంలో ఒకలా చెప్పి రహస్యంగా ఒక ప్రవక్తకు మరోలా చెబుతాడా? దేవుడు గందరగోళమునకు కర్తకాడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం. ప్రభువు దినము రాత్రివేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే వచ్చునని మీకు బాగుగా తెలియను. దొంగ వచ్చే తేదీని సమయాన్ని చెప్పి వస్తాడా? రాడు కదా. అందుకే ప్రభు అన్నారు, మీరును సిద్ధముగా ఉండుడి, మీరనుకొనిన గడియలో మనుష్య కుమారుడు వచ్చును. దొంగ దొంగతనానికి తేదీని సమయాన్ని చెప్పొస్తాడా? రాడు కదా. అందుకే ప్రభు అన్నారు, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగో వచనం, మీరును సిద్ధముగా ఉండుడి, మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును. దేవుడు ఆ తేదీని రహస్యంగా ఉంచడానికి కారణం మనం ప్రతిరోజు ప్రతి గడియ సిద్ధంగా మెలకువగా ఉండాలని. ఎవరో నేను ప్రవక్తనని చెప్పుకుంటూ చెప్పిన తేదీ కోసం కాదు, ప్రభువు చెప్పిన మాటను బట్టి మనం సిద్ధపడాలి. అయితే ఇలాంటి మోసాల నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? నిజమైన ప్రవక్తకు అబద్ధ ప్రవక్తకు తేడా ఎలా తెలుసుకోవాలని మీరు అడగొచ్చు. దేవుని వాక్యమే మనకు కొన్ని పరీక్షలను ఇచ్చింది. మొదటిగా ప్రవచన పరీక్ష, ప్రాఫెసీని టెస్ట్ చేయాలి. ఒకరు చెప్పిన ప్రవచనం నెరవేరకపోతే అతను దేవుని ద్వారా పంపబడిన వాడు కాదు. ఇది చాలా సులువైన పరీక్ష. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఒక ప్రవక్త యెహోవా నామమున పలుకగా ఆ మాట జరుగకయు నెరవేరకయు నన్ను ఎడల యెహోవా పలికిన మాట కాదు. ప్రవక్త యెహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను ఎన్నడునూ నెరవేరకపోయిన ఎడలను అది యెహోవా చెప్పిన మాట కాదు. ఆ ప్రవక్త అహంకారము చేతనే దాన్ని చెప్పెను గనుక దానికి భయపడవద్దు. అది ప్రవచన పరీక్ష. రెండవదిగా వాక్య పరీక్ష. వారి బోధలు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యానికి అనుగుణంగా ఉన్నాయా? వారు క్రీస్తును గనపరుస్తున్నారా లేక తమను తామును హెచ్చించుకుంటున్నారా? వాక్యాన్ని దాటి బోధిస్తున్నారా? ఇది పరీక్షించాలి. యెషయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనం. ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారము వారు బోధించని ఎడల వారికి అరుణోదయము కలుగదు. ఈ వాక్యం ఆ దొంగ బోధలకు తెలుసు. ఈ వచనం ఆ దొంగలకు కూడా తెలుసు. మూడవదిగా ఫలముల పరీక్ష. వారి జీవితంలో వారి పరిచర్యలో ఆత్మఫలాలైన ప్రేమ, సంతోషం, సమాధానం ఉన్నాయా లేక శరీర కార్యాలైన ధనాశ, గర్వం, అధికారం ఉన్నాయా? వీటిని కూడా మనం పరీక్షించాలి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మము వేసుకుని మీ యొద్దకు వత్తురు కాని లోపల వారు క్రూరమైన తోడేళ్లు. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లైనను కోయుదురా? ప్రభు ఎంత స్పష్టంగా చెప్తున్నాడో చూడండి. ఈ కడవరి దినాలలో అంత్యక్రీస్తు ఆత్మ అనేక రకమైన అద్భుతాలు, సూచక క్రియలు చేస్తూ అనేకులను మోసపుచ్చుతుంది. కాబట్టి మనం అద్భుతాలను చూసి కాదు, వాక్యాన్ని బట్టి, వారి జీవిత ఫలాలను బట్టి వారిని పరీక్షించాలి. మనుషుల మాటలను, వారి ఆకర్షణీయమైన ప్రసంగాలను విని మోసపోయే సమయం కాదిది. ఇది దేవుని సజీవ వాక్యం అనే ఖడ్గాన్ని చేతపట్టుకోవాల్సిన సమయం. సాతానుడికి తెలుసు ప్రభువు రాకడ సమీపంగా ఉందని. అందుకే వాడు తన చివరి అస్త్రాలను ప్రయోగిస్తున్నాడు. సంఘంలో గందరగోళం సృష్టించడానికి, విశ్వాసులను తప్పుదోవ పట్టించడానికి, అనేకుల ప్రేమను చల్లార్చడానికి అబద్ధ ప్రవక్తలను, అబద్ధ బోధకులను వాడు లేపుతున్నాడు. ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అనే స్వరాలు బలంగా వినిపిస్తాయి. కానీ మనం వాక్యమనే ఖడ్గాన్ని పట్టుకుని మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలి. మన దృష్టి తేదీల మీద కాదు, మన దేవుని మీద ఉండాలి. మన నిరీక్షణ ప్రవక్తల మీద కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఉండాలి. ఆయన రాకడ సూచనలు నెరవేరుతున్నాయి. ఇజ్రాయేలు దేశంలో జరుగుతున్న సంఘటనలు, ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న దుష్టత్వం, ఇవన్నీ ఆయన రాకడ దగ్గర పడిందని మనకు గుర్తు చేస్తున్నాయి. కాబట్టి సిద్ధపడండి. మీ వస్త్రాలను ఆయన రక్తంలో ఉదుక్కోండి. మీ హృదయములను పవిత్రపరచుకోండి. మీ దీపాలలో ప్రార్థన, వాక్యధ్యానం అనే నూనెను సిద్ధంగా ఉంచుకోండి. రేపొస్తాడో ఎల్లుండొస్తాడో, ఈ రోజే ఈ గడియలోనే ఆయన వస్తే నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీ ఆత్మ ఆయనతో పాటు ఎత్తబడడానికి ఆయత్తంగా ఉందా? ఈ లోకమోసాలు మనల్ని తాకకుండా ప్రభువు వాక్యంలో వేరుపడి ఫలించేవారిగా ఉందాం. ఆయన రాకడ కోసం ఎదురు చూస్తూ ఆయన ఇచ్చిన పనిని నమ్మకంగా పూర్తి చేద్దాం. Jesus coming soon, so be prepared.